ఉమ్మడి కడప జిల్లా మున్సిపాలిటీ అధికారులతో మంత్రి పొంగూరు నారాయణ సమీక్షించారు. ఈ సమీక్షకు మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్, డైరెక్టర్ సంపత్ కుమార్, ఇతర ఉన్నతాధికారులు ఆన్లైన్లో హాజరయ్యారు. ఆయా మున్సిపాలిటీలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, టౌన్ ప్లానింగ్ అంశాలు, డ్రైన్ల పూడికతీతపై మంత్రి నారాయణ దిశానిర్దేశం చేశారు. కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలపై ఆయన చర్చించారు. సమీక్ష తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీఆర్ బాండ్లలో జరిగిన అక్రమాలపై విచారణ జరుగుతుందని, గత ప్రభుత్వం టిడ్కో ఇళ్లలో మౌలిక వసతులు కల్పించకుండా నిర్లక్ష్యంగా వదిలేసిందని, విజయదశమి నాటికి టిడ్కో ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. గత ప్రభుత్వం టిడ్కో ఇళ్లపై కూడా రుణాలు తెచ్చుకుందని, అమృత్ పథకానికి కేంద్ర నిధులిచ్చినా రాష్ట్రం వాటా విడుదల చేయకపోవడంతో నిధులు విడుదల కాలేదని, రాష్ట్రంలో 80 లక్షల టన్నుల చెత్త పేరుకుపోయిందని, గత ప్రభుత్వం విధానాల వల్లే ఈ పరిస్థితి వచ్చిందని ఆయన మండిపడ్డారు.